ఏంది విశ్వనాథం, ఏదో శుభవార్త అన్నావు, మొహంలో సంతోషం కనిపిస్తుంది అని కాంచన విశ్వనాథాన్ని అడుగుతూ ఉంటుంది. అవును, శుభవార్తే, ఆనంద ఫోన్ చేసింది. ఇప్పటి వరకు ఎప్పుడు ఆ ఇంటి నుంచి ఫోన్ వస్తుందా అని ఎదురు చూశాను. ఇప్పుడు మనసు కాస్త కుదుట పడ్డది అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఆనంద ఎందుకు ఫోన్ చేసింది అల్లుడు గారు అని చెప్పి బామ్మగారు అడుగుతూ ఉంటుంది. అనన్య చేసిన పని వల్ల ఆనందకు కూడా బాధ ఉంది. కాకపోతే శరణ్య పెళ్లి ఆపటం ఎందుకు, అనుకున్న ముహూర్తానికే పెళ్లి జరిపిద్దాము అని అన్నారు. అంతేకాదు, రేపు పసుపు దంచే ప్రోగ్రాం ఉంది కదా, అందుకు శరణ్యకు చీర తీసుకొని ఆనంద మన ఇంటికి వస్తుందంట అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటే కాంచన షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అనన్య మాత్రం కోపం ఉన్నా కూడా నవ్వుతూ ఉంటుంది. మీరు చెప్పేది నిజమా అండి? అనన్య చేసిన పని వల్ల శరణ్య పెళ్లి ఎక్కడ ఆగిపోతుందోనని తెగ కంగారు పడిపోయాము. ఎన్ని అడ్డంకులు వచ్చినా శరణ్యకు పట్టిన అదృష్టాన్ని ఎవరూ దూరం చేయలేవరని అర్థమైపోయింది అని గీత విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది. ఆ అమ్మి ఫోన్ చేస్తుందని నాకు తెలుసు. అనన్య చేసిన పనికి ఆ అమ్మికి కోపం వస్తుందని కూడా నాకు తెలుసు. శరణ్య పెళ్లి గురించి తేల్చి చెప్పేసింది కదా, మరి అనన్య పెళ్లి సంగతి ఏమైనా చెప్పిందా అని చెప్పి కాంచన విశ్వనాథాన్ని అడుగుతూ ఉంటుంది. కొన్ని రోజులు అనన్య విషయం పక్కన పెట్టి శరణ్య పెళ్లి జరిపిద్దాం కాంచన అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఏంటి, ఈ అమ్మ పెళ్లి పక్కన పెడదామా అంటే ఏంది విశ్వనాథం అని కాంచన అంటూ ఉంటుంది. నువ్వు ఆగు కాంచన, ఆల్రెడీ శరణ్యకు పెళ్లి కుదిరింది కదా అని బామ్మగారు చెప్తూ ఉంటుంది. ఇక విశ్వనాథం అనన్య దగ్గరకు వెళ్ళి, అమ్మ అనన్య, ఒకసారి అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వచ్చింది. నువ్వు మంచిగా ఉండకపోవడం వల్ల అది నీ నుంచి దూరం అయిపోయింది. మళ్ళీ ఆ అదృష్టం నిన్ను వెతుక్కుంటూ రావాలంటే కొంత సమయం పడుతుందమ్మా, అంతవరకు వెయిట్ చేయాలి. అది నీ చెల్లెలు, దానికి ఆల్రెడీ సంబంధం కుదిరి ఉంది కాబట్టి దాని పెళ్ళి ముందు జరిపించేద్దాము, తర్వాత నేనే నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఏంటి, నువ్వు దానికి మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తావా? నీ స్థాయికి ఎలాంటి సంబంధం చూస్తావేంటి అని కాంచన అంటూ ఉంటుంది. మా చిన్నప్పటి నుంచి మా నాన్న మాకు ఏ విషయంలోనూ లోటు చేయలేదు, ఇప్పుడు కూడా ఎలాంటి లోటు చేయడని నమ్ముతున్నాను అని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. అది కాదమ్మి అని కాంచన చెప్తూ ఉంటే ఇంకా నువ్వు మాట్లాడొద్దు అని చెప్పి అనన్య కాంచనపై గట్టిగా అరుస్తుంది. మీరు ఎలా చెప్తే అలా అనుకున్న విధంగా ముందు శరణ్య పెళ్ళే జరిపిద్దాం అని అనన్య విశ్వనాథానికి చెప్తుంది. ఇదేంది ఈ అమ్మి ఇలా మాట్లాడుతుంది అని కాంచన మనసులో అనుకుంటుంది. మరోవైపు అనన్య గార్డెన్లో కూర్చొని కాఫీ తాగుతూ ఉంటుంది. ఏందమ్మి ఇలా చేశావు, నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి అని చెప్పి కాంచన అనన్యను అడుగుతూ ఉంటుంది. ఏమైంది అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. శరణ్య పెళ్లి జరిపించడం కోసం నీ పెళ్లి గురించి ఆనంద పక్కన పెట్టమంటే నువ్వు ఒప్పుకుంటావా, అలా మాట్లాడావేంటమ్మి అని చెప్పి కాంచన అనన్యను అడుగుతూ ఉంటుంది. నీకు నాకు అదే తేడా, దెబ్బ కొట్టడానికి అలా మాట్లాడాను. ఇప్పుడు నేను అడ్డుపడితే మాత్రం ఆ పెళ్ళి ఆగుతుందా ఏంటి? ఆగదు. అందరి దృష్టిలో నేను మంచిదాన్ని అనిపించుకోవాలి.
అప్పుడే నేను అనుకున్నది చేయటం సాధ్యమవుతుంది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఎలా చేస్తావమ్మి అని చెప్పి కాంచన అనన్యను అడుగుతూ ఉంటుంది. ఆ రోజు నగ కనిపించలేదని మన ఇంట్లో నగ ఏమైనా ఉందేమో చూడమని చెప్పి ఆనంద వాళ్ళు ఫోన్ చేస్తే ఆ నగ నీ దగ్గర పెట్టుకున్నావు కదా, ఆ నగను అడ్డు పెట్టుకుంటాను, ఆ నగ అడ్డు పెట్టుకొని అందరినీ ఆటాడుకుంటాను. కొంతమంది నమ్మకాలు కూలిపోతాయి, కొంతమంది జీవితాలే కూలిపోతాయి అని అనన్య చెప్తూ ఉంటే ప్లాన్ ఏంటమ్మి అని కాంచన అడుగుతూ ఉంటుంది. ఇక అనన్య మనందరికీ వినిపించకుండా కాంచనకు ఏదో చెప్తూ ఉంటుంది. మా అమ్మే మా అమ్మే ఎంత చక్కగా ఆలోచించావే, బుద్ధులు పెంపకాన్ని బట్టి రావంట, రక్తాన్ని బట్టి వస్తాయంట. నీది నా రక్తమేనే, అందుకే నాకులాగే చాలా చక్కగా ఆలోచించావు అని కాంచన అనన్యను పొగుడుతూ ఉంటుంది. ఇక మరోవైపు గీత పనిచేసుకుంటూ ఉంటే అనన్య గీత దగ్గరకు వెళ్తుంది. అమ్మా, ఎలాగూ ఎల్లుండి నుంచి చెల్లి పెళ్లి పనులు మొదలవుతున్నాయి కదా, మన నగలన్నిటికీ మెరుగు పెట్టిస్తే బాగుంటుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కాంచన చాటుగా ఉండి ఇదంతా చూస్తూ ఉంటుంది. ఎందుకే నగలు బాగానే ఉన్నాయి కదా అని గీత అంటూ ఉంటుంది. మన కళ్ళకి బాగున్నట్టు అనిపించొచ్చమ్మా, కానీ వాళ్ళ తరపు నుంచి పెద్ద పెద్ద గెస్టులు వస్తారు, వాళ్ళకు కూడా అందంగా కనిపించాలి కదా అని అనన్య అంటూ ఉంటే సరేనే మీ నాన్నగారితో చెప్పి మెరుగు పెట్టిస్తాలే అని గీత అంటూ ఉంటుంది. ఈ విషయం నాన్నగారి వరకు అవసరం అమ్మా, నాకు తెలిసిన సేటున్నాడు, అతనితో మెరుగు పెట్టిస్తాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. సరే అనన్య అలానే చేద్దులే అని గీత చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి అనన్య అక్కడి నుంచి వెళ్తూ ఉంటే అనన్య ఒక్క నిమిషం ఆగు అని చెప్పి గీత అంటుంది. ఇక గీత అనన్య దగ్గరకు వెళ్ళి అనన్య మొహాన్ని చేతులతో పట్టుకొని ఎందుకే ఇలాంటి పనిచేశావు అని అడుగుతూ ఉంటుంది. ఇక అనన్య షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. కొంపదీసి మేం మాట్లాడుకున్న మాటలు ఈ గీత విన్నదా ఏంటి అని కాంచన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏమైందమ్మా, దేని గురించి మాట్లాడుతున్నావు అని అనన్య అడుగుతూ ఉంటుంది. చిన్న పొరపాటు చేయడం వల్ల నీకు రావాల్సిన సంబంధం తప్పిపోయిందే, లేకపోతే ఇద్దరి పెళ్ళిళ్ళు ఒకే సమయానికి జరిగాయి కదా అని చెప్పి గీత అంటూ ఉంటుంది. అమ్మా, పెళ్ళిళ్ళు ఎప్పుడు ఎలా జరగాలో అన్నీ ఆ దేవుడికి తెలుసు, ఎలా జరిపించాలనుకుంటే అలా జరిపిస్తాడు, దాని గురించి నువ్వు బాధపడకు, ముందైతే మనమంతా సంతోషంగా చెల్లి పెళ్లి జరిపిద్దాం అని చెప్పి అనన్య చెప్పడంతో గీత సైలెంట్గా అనన్య వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఇక అనన్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక గీత దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఆనంద గారు జరిగిందంతా మర్చిపోయి నా పెద్ద కూతురు అనన్యకు కూడా మంచి సంబంధం చూడాలి, వాళ్ళిద్దరి జీవితాలు సంతోషంగా ఉండేలా నువ్వే దీవించయ్యా అని చెప్పి గీత దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి హాల్లోకి వచ్చి బావగారు పెళ్లి మండపం బుక్ చేశారా అని కోటేశ్వరరావుని అడుగుతూ ఉంటుంది. మండపం సంగతి నేను చూసుకుంటున్నానక్క అని చెప్పి లీలావతి వాళ్ళ తమ్ముడు చెప్తూ ఉంటాడు. అవునమ్మా, అన్ని పనులు వాడే చూసుకుంటున్నాడు, వాడు చూసిన తర్వాత మేము చూస్తున్నాంలే అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న లీలావతి, ఆనంద శరణ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నారా అని అడుగుతూ ఉంటుంది. అవునక్క, శరణ్యకు చేరిచ్చి రావాలి కదా, అందుకే వెళ్తున్నాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. దర్శన్ ఎక్కడా, దర్శన్ దర్శన్ అని ఆనంద పిలుస్తూ ఉంటే దర్శన్ కిందికి వస్తాడు. ఏంటల్లుడు ఇంత సింపుల్గా వచ్చావు అని చెప్పి లీలావతి వాళ్ళ తమ్ముడు అడుగుతూ ఉంటాడు. అమ్మాయి మెడలో తాళి కట్టడానికి వెళ్తుంటే తలకి బాసికం కట్టుకొని వెళ్ళాలి, చీరవ్వటానికే కదా మాయ వెళ్తుంది అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటే కరెక్ట్గా చెప్పేవాళ్ళుడు అని చెప్పి అతను అంటూ ఉంటాడు.
అమ్మా వెళ్దామా అని చెప్పి లహరి అడుగుతూ ఉంటుంది. ఏంటి నువ్వు కూడా వెళ్తున్నావా లహరి, ఏంటి ఇలా రెడీ అయ్యావు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. ఏమైంది పెద్దమ్మ, డ్రెస్ బాగానే ఉంది కదా అని లహరి అంటూ ఉంటుంది. పెద్దమ్మ అంటుంది, నీ డ్రెస్ గురించి కాదు నీ హెయిర్ గురించి అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. హెయిరా, హెయిర్కి ఏమైంది, నాకు లూజ్ హెయిర్ బాగుంటుంది కదా అని చెప్పి లహరి అంటూ ఉంటుంది. ఆడపిల్ల పాపిడి తీసుకుని జడ వేసుకుంటే ఒక అందం ఉంటుంది, అందులో ఒక అర్థం కూడా ఉంది అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా పాపిడి తీసి జడ వేసుకోవడం వల్ల అర్థం ఉందా, ఏంటది అని లహరి అడుగుతూ ఉంటుంది. ఆడపిల్లకు పాపిడి మధ్యలో నుంచి తీస్తాం కదా, ఒకవైపు అత్తరిల్లు ఒకవైపు పుట్టిల్లు. జడలో ఎన్ని పాయలుంటాయి? 3 పాయలుంటాయి. అలాగే మనిషికి కూడా 3 తత్వాలు, తమో గుణం, సత్వగుణం, రజోగుణం. మూడింటికి అర్థం ఏమిటంటే ఒకరు సైలెంట్గా ఉంటారు, ఒకరు ఫాస్ట్గా ఉంటారు, ఒకరు బయటికి కనిపిస్తారు, బయటికి కనిపించరు. 3 గుణాలకు అర్థంగా 3 పాయలు అన్నమాట. ఆ 3 గుణాలున్న మనుషులు నీ జడలో వెంట్రుకలంతమంది ఉంటారు. అందరినీ కలుపుకుంటూ పోతే నీ జీవితం కూడా అంతే సజావుగా ముందుకు వెళ్తుందని అర్థం అని ఆనంద భైరవి లహరికి చెప్తూ ఉంటుంది. ఇంత వివరంగా చెప్తే వింటారో వినరో అని చెప్పి మన పెద్దవాళ్ళు సాంప్రదాయం అని చెప్పారు. ఇప్పటికైనా అర్థమైంది కదా, వెళ్ళు వెళ్ళి జడ వేసుకొని రాకపో అని చెప్పి ఆనంద భైరవి లహరికి చెప్తూ ఉంటుంది. జడకి ఇంత పెద్ద స్టోరీ ఉందా అక్కయ్య, నువ్వు గ్రేట్ అక్కయ్య అని చెప్పి లీలావతి వాళ్ళ తమ్ముడు అంటూ ఉంటాడు. ఇక మరోవైపు శరణ్య తన ఒంటి మీద ఉన్న నగలు తీస్తూ ఉంటుంది. శరణ్య ఏంటి ఇంకా ఫ్రెష్ అవ్వలేదు, అవతల ఆనంద్ ఆంటీ వాళ్ళు వస్తున్నారు, త్వరగా వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి శరణ్య వాష్రూమ్లోకి వెళ్తుంది. ఏంటమ్మి ఏదో చేస్తానని దాన్ని దగ్గరుండి నువ్వే రెడీ చేసేలా ఉన్నావు అని కాంచన అనన్యను అడుగుతూ ఉంటుంది. నగల కోసం అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. నగలేంటమ్మి అని కాంచన అడుగుతూ ఉంటుంది. కాసేపట్లో సేట్ వస్తున్నాడు, ఇంట్లో ఉన్న నగలతో పాటు అనన్య ఒంటి మీద ఉన్న నగలు కూడా మెరుగు పెడతాడు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆనంద ఆంటీ కూడా వస్తుంది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటే వస్తుంది, చేరుస్తుంది, వెళ్ళిపోతుంది అంతే కదమ్మి అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. వచ్చిన తర్వాత అంతా నువ్వే చూస్తావు కదా అని చెప్పి అనన్య అక్కడ ఉన్న సరైన నగలు తీసుకొని వెళ్తుంది. ఇక మరోవైపు లహరి జడ వేసుకొని రెడీ అయి వస్తూ ఉంటే అందరూ కూడా లహరిని చూసి సంతోషపడుతూ ఉంటారు. అక్క నువ్వు చెప్పిన కథ పక్కన పెడితే ఆడపిల్లలు జడ వేసుకుంటే ఎంత అందంగా ఉంటారో అని చెప్పి లీలావతి వాళ్ళ తమ్ముడు చెప్తూ ఉంటాడు. సరే బయలుదేరదామా లహరి అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటే సరే అమ్మా అని చెప్పి లహరి చెప్తుంది. అక్క వెళ్ళొస్తాము, బావగారు వెళ్ళొస్తాము అని చెప్పి ఆనంద భైరవి శరణ్య వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. మరోవైపు గీత వాళ్ళు హాల్లో కూర్చొని ఉంటారు. అప్పుడు ఒక సేటు వచ్చి అనన్య బేటి అనన్య బేటి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఎవరండి మీరు అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది. అప్పుడే అనన్య వస్తుంది. అమ్మ బంగారు నగలు మెరుగు పెట్టించడం కోసం సేటును పిలుస్తాన్నాను కదా, అతనే ఇతను, నువ్వు వెళ్ళి నగలు తీసుకురా మెరుగు పెడతాడు అని చెప్పి అనన్య చెప్పడంతో సరే అనన్య అని చెప్పి గీత చెప్తూ ఉంటుంది. అప్పుడే విశ్వనాథం వచ్చి నగలు కొత్తగానే ఉన్నాయి కదా, మెరుగు పెట్టించడం ఎందుకు అని అడుగుతూ ఉంటాడు. బాగా మెరిసిపోవాలని పెట్టిస్తుంది విశ్వనాథం అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది.
మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.